వనపర్తి జిల్లా ఆత్మకూరు మండలానికి చెందిన విద్యార్థులు 13వ తేదీ విడుదల చేసిన సిబిఎస్ఈ 10వ తరగతి పరీక్షా ఫలితాల్లో వనపర్తి జిల్లా మొదటి ర్యాంకు 484, 97% మార్కులు సాధించిన ఎంవి రామన్ పాఠశాల ఆత్మకూరు విద్యార్థి ఎన్ శ్లోకాను జిల్లా కలెక్టర్ అభినందిస్తూ, పాఠశాలలో ఉత్తమ ప్రతిభ కనబర్చిన జి వాత్సల్య 473, పి దీపిక 471, ఈట ధనుష్చంద్ర 469, ఏ నిహారిక 467, వి అభిజ్ఞ 464, కె హరికృష్ణ 464, సయ్యద్ రిహాన్ 464, బి ప్రణయరెడ్డి 462, సాయి ప్రణీత్ రెడ్డి 462, టి దీపికారెడ్డి 461 మార్కులతో అత్యుత్తమ మార్కులు సాధించిన విద్యార్థులందరికీ అభినందనలు తెలియజేస్తూ వారికి ప్రోత్సహిస్తూ మాట్లాడారు. విద్యార్థులు పట్టుదలతో చదివి ఉన్నత స్థానాలు సాధించాలని జిల్లా కలెక్టర్ విద్యార్థులకు సూచించారు. ఎంవి రామన్ పాఠశాల విద్యార్థులు జిల్లా అత్యుత్తమ మార్కులు సాధించడం అభినందనీయమని, ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు సహకరించిన పాఠశాల యాజమాన్యానికి, ప్రిన్సిపల్కు, ఉపాధ్యాయులకు అభినందనలు తెలియజేశారు.